Welcome to journalist TV. రాష్ట్రంలో ఉన్న వాహనాల సమాచారాన్ని సెంట్రలైజ్ చేయడం కోసం కేంద్ర ప్రభుత్వం వాహన సారథి సాఫ్ట్వేర్ని ఇంప్లిమెంట్ చేస్తుంది. వివిధ రాష్ట్రాలలో సంబంధిత రవాణా శాఖ ఇష్టానుసారంగా వ్యవహరించడం, దాంతోపాటు సరైన ఇన్ఫర్మేషన్ లేకపోవడంతో వాహనదారులు, సరుకు రవాణా వాహనదారులు ఇబ్బంది పడుతున్న నేపథ్యంలో జిఎస్టీ తరహాలోనే వాహనాలకు సంబంధించిన మొత్తం మీద కూడా వాహన సారథిలో అనుసంధానం చేస్తే ఏ రాష్ట్రం సంబంధించిన వాహనం వేరే రాష్ట్రానికి వెళ్ళినా వాహన సారథిలో ఎంట్రీ చేసి సంబంధిత వెహికల్ నెంబర్ ఎంట్రీ చేస్తే పూర్తి పుట్టుపూర్వోత్తరాలు వచ్చే విధంగా వాహన సారథి సాఫ్ట్వేర్ని డెవలప్ చేస్తున్నారు కేంద్ర ప్రభుత్వం. కానీ కేంద్ర ప్రభుత్వం ఏదైనా, కేంద్ర ప్రభుత్వం కావచ్చు, రాష్ట్ర ప్రభుత్వం కావచ్చు, వివిధ ప్రైవేట్ కంపెనీలు కావచ్చు, ఏదైనా సాఫ్ట్వేర్ని అప్డేట్ చేస్తున్నప్పుడు ప్రత్యామ్నాయంగా మరో సాఫ్ట్వేర్ని కంటిన్యూ చేస్తూ ఇది పూర్తిగా అప్డేట్ అయ్యేంత వరకు కూడా వాహనదారులకు కానీ ఇతరత్ర వ్యక్తులకు సరైన సర్వీస్ ఇవ్వాల్సిన బాధ్యత ఎంతైనా ఉంది. తాజాగా వాహన సారథి వల్ల తలెత్తుతున్న సమస్యలు నిజంగా వాహనదారుల దిమ్మె తిరిగిపోతుందని చెప్పవచ్చు. ఎందుకంటే ఏదైతే దశల వారీగా వివిధ రాష్ట్రాలలో, ఆ రాష్ట్రాల్లో ఉన్న జిల్లాలలో ఉన్న ఇన్ఫర్మేషన్ని కేంద్ర ప్రభుత్వ ఆధీనంలోని నేషనల్ ఇన్ఫర్మేటిక్స్ సెంటర్కి అనుసంధానం చేస్తున్న నేపథ్యంలో తలెత్తుతున్న సమస్యల వల్ల వాహనదారుల పరిస్థితి ఆగమగోచరంగా తయారైంది. ఎందుకంటే ఉదాహరణకు కొంతమంది వాహనదారులు జర్నలిస్ట్ టీవీని ఆశ్రయించారు. రవాణా శాఖలో జరుగుతున్న ఈ తంతు మా ప్రాణాల మీదకి వస్తుంది, మాకు రేపు ఏదైనా జరగరాంది జరిగితే దానికి కేంద్ర ప్రభుత్వం బాధ్యత వహిస్తుందా, రాష్ట్ర ప్రభుత్వం బాధ్యత వహిస్తుందా, లేకపోతే రవాణా శాఖ బాధ్యత వహిస్తుందా అనే ప్రశ్నలు గుప్పిస్తున్నారు. ఎందుకంటే మనం ఒకసారి ఉదాహరణ చూస్తే Transport department government of Telangana అంటే ఇది తెలంగాణ గవర్నమెంట్కి సంబంధించి టోటల్ ఇన్ఫర్మేషను. ఇది దీంట్లో ఒక డ్రైవింగ్ లైసెన్స్ సంబంధించిన ఒక వ్యక్తి, వాస్తవంగా ప్రతి నెల కొన్ని వేల డ్రైవింగ్ లైసెన్స్లు రెన్యువల్ అవుతుంటాయి ఒక పార్టు, కొత్త లైసెన్స్ వస్తుంటాయి అదొక పార్టు, అంటే వాహనాలు ఫిట్నెస్ సర్టిఫికేట్లు అవుతుంటాయి. ఇవన్నీ చూసుకుంటే రవాణా శాఖలో నిత్యం వందలాది మంది ప్రతి యూనిట్ ఆఫీస్ అంటే జిల్లాకు ఒక, పాత జిల్లాలకైతే ఒక 10 నుంచి 12 యూనిట్ ఆఫీసులు ఉంటాయి, కొత్త జిల్లాలు కాబట్టి ఒక 4-5 యూనిట్ ఆఫీసులలో ప్రతిరోజు ఉదయం 10 గంటలు సాయంత్రం 4 గంటల వరకు వాహనదారులకు సంబంధించిన పలు సమస్యలకు ప్రధాన కేంద్ర బిందువు రవాణా శాఖ కార్యాలయం. లెర్నింగ్ లైసెన్స్ కావాలన్నా, డ్రైవింగ్ లైసెన్స్ కావాలన్నా, ఫిట్నెస్ సర్టిఫికేట్ కావాలన్నా, చేంజ్ ఆఫ్ ఓనర్షిప్ కావాలన్నా, లేదా లైసెన్స్ రెన్యువల్ కావాలన్నా, ఇతరత్ర ట్యాక్స్ పే సంబంధించిన విషయాలు కావాలని, ఇతరత్ర అన్ని అంశాలు కూడా రవాణా అంటే వాహనానికి సంబంధించిన ప్రతి అంశం రవాణా శాఖ పరిధిలోనే కొనసాగుతుంది. ఈ నేపథ్యంలోనే ఏదైతే కేంద్ర ప్రభుత్వం ప్రవేశపెడుతున్న వాహన సారథికి అన్ని రాష్ట్రాల ఇన్ఫర్మేషన్, వాహనాల ఇన్ఫర్మేషన్ అనుసంధానం చేసే ప్రక్రియ కొనసాగుతుంది, తప్పులేదు. అంటే సెంట్రలైజ్ చేస్తున్నారు. జిఎస్టీ తరహాలోనే వాహనాల సంఖ్య, దానికి సంబంధించిన సమాచారం మొత్తం కేంద్ర ప్రభుత్వ ఆధీనంలోని రవాణా శాఖ పరిధిలోకి వెళ్ళిపోతుంది. ఓకే, అది మంచి పద్ధతే. సిస్టమ్ మారుతుంది కాబట్టి, వ్యవస్థ మారుతుంది కాబట్టి వ్యవస్థ తగ్గట్టుగానే అప్డేట్ అవుతున్నారు, తప్పులేదు. కానీ ఈ అప్డేట్ అయ్యే సమయంలో కొన్ని సమస్యలు తలెత్తడంతో ప్రధానంగా వాహనదారుల ఇబ్బందులు ఎవరు తీర్చాలి, ఏదైనా జరగరాంది జరిగితే ఎవరు బాధ్యత వహించాలనే ప్రశ్నలు ఉత్పన్నమవుతున్నాయి. ప్రధానంగా చూసుకుంటే మనం ఇక్కడ ఒక లైసెన్స్ హోల్డరు రెన్యువల్ కోసం వచ్చాడు. రెన్యువల్ కోసం వచ్చినప్పుడు ఆన్లైన్ సిస్టంలో ఏదైతే ఇప్పుడు ఆన్లైన్ సిస్టమ్ ఉందో ఆన్లైన్ సిస్టంలో మొత్తం ఎక్కడికక్కడ ఇప్పుడు గతంలో ఒక ఆర్టీఏ ఏజెంట్ దగ్గరికి పోయి పలానా పని అంటే దానికి ఇంత దీనికి ఇంత అంటూ వసూలు చేసే కార్యక్రమం ఉంటుంది. కానీ ఇప్పుడు వ్యవస్థ మారిపోయిన తర్వాత, సాఫ్ట్వేర్ అప్డేట్ అయిన తర్వాత ఇంట్లో నుంచే సంబంధిత వాహనదారుడు ఆన్లైన్లో తన సేవలు వినియోగించుకునే అవకాశం రాష్ట్ర ప్రభుత్వాలు కల్పించాయి. దానిలో భాగంగానే ఒక లైసెన్స్ రెన్యువల్ కోసం ఒక వారం రోజుల నుంచి ట్రై చేస్తున్నాడు. అంటే సెప్టెంబర్ నెలలో లైసెన్స్ రెన్యువల్ చేయాలి, కానీ సెప్టెంబర్ నెలాఖరే అక్టోబర్ 2వ తారీఖు వచ్చినా కూడా ఇంతవరకు లైసెన్స్ రెన్యువల్ కాలేదు. ఎందుకు అని అంటే దానికి సంబంధించి చెప్తే ఈ వాహన్ సారథి ఏదైతే ఉందో దాంట్లో తలెత్తిన సాంకేతిక విభేదాల అంశాల వల్ల ఈయన డ్రైవింగ్ లైసెన్సు అప్డేట్ కావటం లేదు. అంటే లైసెన్స్ పీరియడ్ దాటిపోయింది. ఇప్పుడు ఆయన వాహనం తోలాలంటే అనర్హుడే. ఒక లైసెన్స్ ఉంటే తప్ప ద్విచక్ర వాహనం కావచ్చు, ఫోర్ వీలర్ కావచ్చు, లేదా ట్రాన్స్పోర్ట్ వెహికల్ కావచ్చు, లేదా సరుకు రవాణా వాహనం కావచ్చు, ఏ వాహనం తోలాలన్నా మినిమం లైసెన్స్ లేనిదే రోడ్డు ఎక్కకూడదు అనేది రవాణా శాఖ, పోలీస్ శాఖ నిబంధనలు చెప్తున్నాయి. కానీ ఏదైతే వాహన సారథి సాఫ్ట్వేర్ అప్డేట్ అవుతున్న సమయంలో కొన్ని వేల మంది, రాష్ట్రంలో కొన్ని వేల మంది వాహనదారుల లైసెన్సులు రెన్యువల్ కాకుండా పూర్తిగా పక్కకు పడిపోతున్నాయి. దీంతో వాహనదారులు ఆందోళన అంతా ఇంత కాదు. ఏదైతే కొంతమంది వాహనదారులు జర్నలిస్ట్ టీవీ దృష్టి తీసుకొచ్చే సమస్యలు ఏంటంటే, ఒకవేళ నేను గనక లైసెన్స్ లేకుండా, నేను ఒక లారీ డ్రైవర్ని, నా లైసెన్స్ రెన్యువల్ కావట్లేదు, నేను లారీ నడిపితే తప్ప నాకు భుక్తి నడిచే పరిస్థితి కాదు. ఈ 15 రోజులు డ్యూటీలో లైసెన్స్ లేకపోతే ఓనర్ ఒప్పుకోలేదు. ఒకవేళ ఓనర్ని బతిలాడుకొని ఒకవేళ వెహికల్ కనుక రోడ్డు ఎక్కితే ఏదైనా ప్రమాదం జరిగి నేను చనిపోయినా లేదా నా వల్ల మరొకరు చనిపోతే లైసెన్స్ లేనప్పుడు ఇన్సూరెన్స్ క్లెయిమ్ ఎలా అవుతుంది అంటే నా కుటుంబమైనా రోడ్డున పడాలి, లేదా నేను యాక్సిడెంట్ చేసిన సంబంధిత వ్యక్తి చనిపోతే ఆ కుటుంబమైన రోడ్డున పడాలి. ఒక్క నయా పైసా కూడా ఇవ్వడానికి అవకాశం లేదు. ఎందుకంటే ఇన్సూరెన్స్ కంపెనీలు సూదిలో దారం సందుమందం కొంత గ్యాప్ దొరికినా ఇన్సూరెన్స్ని ఎగ్గొట్టడానికి సిద్ధమవుతున్నారు. అటువంటి సమయంలో ఒకవేళ కనుక అసలు లైసెన్సే లేకుండా యాక్సిడెంట్ అయ్యి వ్యక్తులు చనిపోతే, వ్యక్తి కానీ వ్యక్తులు కానీ చనిపోతే ఇన్సూరెన్స్ అనేది క్లెయిమ్ కాదు. ఇన్సూరెన్స్ క్లెయిమ్ కానప్పుడు దానికి ఎవరు బాధ్యత వహించాలి? ఘనత వహించిన కేంద్ర ప్రభుత్వమా, లేకపోతే ఏదో వాహన సారథి అనుసంధానం చేస్తే కాబట్టి మాకేం సంబంధం లేదంటూ రాష్ట్ర ప్రభుత్వమా? ఎవరు మా సమస్యను పరిష్కరించాలి? ఒకవేళ జరగరాని జరిగితే, జరగదు అని అనుకున్నా కీడెంచి మేలంచాలన్నట్టుగా ఒకవేళ కనుక జరిగితే, యాక్సిడెంట్ అయ్యి ఎవరైనా చనిపోతే, లేదా నేనే డ్రైవర్గా ఉండి చనిపోతే నా కుటుంబానికి అండగా నిలిచేది ఎవరు? నా కుటుంబానికి ఆర్థికంగా సాయం చేసేది ఎవరంటే ఆ ప్రశ్నకు సమాధానం చెప్పే నాదుడు కరువయ్యాడు. అటు కేంద్రంలో కావచ్చు, ఇటు రాష్ట్రం కావచ్చు. ఇప్పటికైనా కేంద్రం కానీ ఇటు రాష్ట్రం కానీ ఏ అయితే రవాణా శాఖలో జరుగుతున్న అనుసంధాన అంశాలు ఉన్నాయో సాఫ్ట్వేర్ అప్డేట్ చేయడంలో తప్పులేదు. కానీ సాఫ్ట్వేర్ అప్డేట్ అయ్యే సమయంలో ఇటువంటి సమస్యలని పరిష్కరించేందుకు ఒక సపరేట్ సెల్ ఏర్పాటు చేసి దానికి అనుగుణంగా వాహనదారులకు అవసరమైన సమస్యలను పరిష్కరించాల్సిన అవసరం ఉంది. లేకపోతే కొన్ని వందల కుటుంబాలు ఆర్థికంగా చితికిపోయి రోడ్డున పడే అవకాశం. ఒకవేళ ప్రమాదాలు జరిగితే లైసెన్స్ లేకపోతే ప్రమాద బీమా వర్తించదు. అది మినిమం సెన్స్. అంటే మినిమం సెన్స్ అనేది అంటే రవాణా శాఖలో ఏ చిన్న ఉద్యోగి నుంచి ట్రాన్స్పోర్ట్ కమిషనర్ దాకా ఎవరిని అడిగినా కూడా లైసెన్స్ లేకపోతే మీరు రోడ్డు ఎక్కారంటారు. ఒకవేళ పోలీసులు అంటే ఒక 500 వెయ్యో లైసెన్స్ లేదని చెప్పి ఫైన్ వేయచ్చు. కానీ ప్రమాదం జరిగి మనుషులు చనిపోయినప్పుడు ఆ నష్టాన్ని ఏ రకంగా పూడుస్తారు? ఇదే కేంద్రం కానీ ఇదే రాష్ట్రం కానీ లేదా రవాణా శాఖ కానీ. అందువల్ల ఈ ప్రధానమైన సమస్యలు రాష్ట్రం మొత్తం ఉన్నాయి కాబట్టి అన్ని జిల్లా 33 జిల్లాలలో కొన్ని వేల సమస్యలు నిత్యం రవాణా శాఖ చుట్టూ కూడా తిరుగుతున్నారు. కాబట్టి ఒక్కసారి రవాణా శాఖ కమిషనర్ కావచ్చు, లేదా రవాణా శాఖ మంత్రి పొన్నం ప్రభాకర్ కావచ్చు, ముఖ్యమంత్రి స్థాయిలో ఒక్కసారి దీని మీద రివ్యూ చేసి వాహన సారథి అనుసంధానం పూర్తయ్యే వరకు తలెత్తే సమస్యలకు ప్రత్యామ్నాయంగా ఏవైనా ఏర్పాటు చేసి వాహనదారుల ప్రాణాలకు భరోసా కల్పించాలి. వాహనదారులకు పూర్తిగా భరోసా కల్పించి ఇంకా భవిష్యత్తులో ఇటువంటి సమస్యలు తలెత్తకుండా చూడాల్సిన బాధ్యత ఎంతైనా ఉంది.